Hi, welcome to Restart Couples 89.
Hi, good evening everyone. బాగున్నారు అందరూ? మేమైతే బాగున్నాం.
మస్తున్నాం.
జస్ట్ ఇప్పుడే తినేసి లైవ్లో కూర్చున్నాం, మీకోసం ఎదురు చూస్తున్నాం. కమాన్.
కూర్చోదా? ఫస్ట్ లైక్ ఎవరు ఇవ్వబోతున్నారు?
ఫస్ట్ లైక్ ఏముంది కానీ వచ్చి కొద్దిసేపు మాట్లాడండి. కొంచెం యూట్యూబ్ గురించి చెప్తాను నేను ఇవాళ. నాకు తెలిసినంతలో కొంచెం అయితే చెబుతాను ఇవాళ.
What happened?
ఒక నిమిషం, అది అవుతుంది. What happened? Time ఉంది మిత్రమా.
రండి రండి త్వరగా లైవ్లోకి. 2 మినిట్స్ అవుతుంది, ఇంకా ఎవరు రాలేదు లైవ్కి. మార్నింగ్ టైం లైవ్ ఇవ్వాలంటే. మార్నింగ్.
డే టైం అయితే వస్తారు. 9:30 అంటే మ్యాక్సిమం.
కోదాడ దగ్గర అంట గోపిది.
అది ఆంధ్ర బార్డర్ అంతే కదా. ఓకే.
కోదాడ విజయవాడ దగ్గరే.
ఏ విజయవాడ దగ్గర?
జగ్గయ్యపేట.
ఓకే.
ఏంది ముహూర్తం బాగాలేదు ఈరోజు.
9:30 కంటే ముందు పెట్టాం కదా.
అట్లా.
సరే కాపాడు, సరే తింటా ఏంది?
తింటున్నాను గ్యాప్లే. దిష్టి పెడతారని నాకు.
దిష్టి పెడితే తగ్గుతారు అంటున్నారు, తగ్గుతారు మరి.
వచ్చిర్రు వచ్చిర్రు వచ్చిర్రు. లైక్ చేయండి, కామెంట్ చేయండి గాయ్స్.
Good evening everyone.
అందరికీ గుడ్ ఈవినింగ్. లైవ్లో ఉన్నవారు ప్లీజ్ కామెంట్ చేయండి.
నమస్తే అని. ఆడే పాడే వయసుకు నేడే.
ఏమండి, ఏమండి?
ఏమండి? లైవ్లో ఉన్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ అండ్ లైక్ చేయండి. ఏదన్నా నాతో మాట్లాడాలనుకుంటే కామెంట్ చేయండి. మేమైతే ప్రస్తుతానికి జమ్మూ నుంచి లైవ్ ఇస్తున్నామండి. ఇక్కడ మా జాబ్ నిమిత్తమే ఇక్కడ ఉంటున్నాం. నేను, మా మిస్సెస్, పిల్లలు. ఇక్కడ వెదర్ గురించి తెలుసుకోవాలన్నా, ఏమన్నా డౌట్స్ ఏమన్నా ఉన్నా కనుక్కోవచ్చు చిన్న కామెంట్ రూపంలో. మాదైతే తెనాలి అండి, ఆంధ్రప్రదేశ్ తెనాలి, బాపట్ల డిస్ట్రిక్ట్, తెనాలి నియర్. ఎవరు సార్ మీరు? ఏం చెప్తున్నారు సార్?
నా పేరు
సీరియస్గా ఏం బ్రదర్, ఏం చెప్పట్లేదు, మా ఇంట్రొడ్యూస్ ఇస్తున్నాం, మాది తెనాలి అని.
Siddhu Gaming YouTube channel. Hi, hello bro, welcome to our live.
నా పేరు
మూసి అన్న.
మోసీనా, hi hi.
వచ్చింది కదా తమ్ముడు.
Like done, thank you. You are
Where are you from?
Where are you from?
<clears throat> Like done, thank you, thank you for the support. Hi Lavanya.
లైవ్లో ఉన్నవారు ఏదైనా డౌట్స్ ఉంటే అడగచ్చు.
ఏం చేస్తున్నా? Bye why?
Please stay 5 minutes. Where are you from? Subscribe my channel please Mosina.
లైవ్లో ఉన్నవారు ప్లీజ్ guys like and comment చేయండి.
నా పేరు ఎందుకులేండి. ఓకే, ఎక్కడ బ్రదర్ మీది? నా పేరు ఎందుకులేండి.
Good night.
What is the time now?
9:30. లైవ్లో ఉన్నవారు మెసేజ్ చేయండి, కామెంట్స్ చేయండి.
What is the time now Masina?
లైవ్లో ఉన్నవారు ప్లీజ్ గాయస్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. నేనా? నాకు లేచిపోయి అట్టగే ఉండాలి.
ఓకే.
కామెంట్ చేయండి అబ్బా. లైవ్లో ఉన్నవారు ప్లీజ్ గాయస్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. కొత్తగా ఎవరైనా వస్తే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
చిన్న చిన్న 3 like, thank you brother. ఎక్కడి నుంచి మీరు?
లావణ్య తిన్నారా? ఎస్, తిన్నాం, జస్ట్ ఇప్పుడే తిని లైవ్ like చేయండి.
లైవ్లో ఉన్నవారు brother please support my ఛానల్. చిన్న లైక్ చేయండి మా ఛానల్ కనుక నచ్చితే.
సబ్స్క్రైబ్ చేసుకోండి.
వ్యూస్ రావటం లేదండి, చాలా ప్రయత్నాలు చేస్తున్నాం. మీలాంటి వాళ్ళు సపోర్ట్ చేస్తే కొంచెం సపోర్ట్గా ఉంటుంది.
ప్లీజ్ కామెంట్ చేయండి ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత లైక్ చేయండి. స్క్రీన్ పైన డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వస్తుంది బ్రదర్. ఎందుకంటే మేమేం చెప్పలేము.
ప్లీజ్ లైవ్లో ఉన్నవారు తెలుగు అయితే తెలుగు, లైవ్లో ఉన్నవారు లైక్ అండ్ కామెంట్ చేయండి. जो भी लाइव में है, लाइक कर देना प्लीज, my channel को सपोर्ट कर दो।
25 लोग हैं, मतलब यानी कि 25 మెంబర్స్ లైవ్లో ఉన్నారు. ఒక కామెంట్ చేయండి, ఒక లైక్ చేస్తే సరిపోతుంది.
25 మంది ఉన్నారు. 25 మందిలో 25 కామెంట్లు, ఒక్కొక్క కామెంట్ పెట్టినా 25 కామెంట్లు వస్తాయి. Like, like, like and comment please guys, like and comment చేయండి. మీరు ఎక్కడి నుంచి లైవ్ చూస్తున్నారో మాకు మెసేజ్, ఒక చిన్న మెసేజ్ ద్వారా మాకు తెలియచేయండి. ఎందుకంటే
మేమైతే ప్రస్తుతానికి జమ్మూ నుంచి లైవ్ ఇస్తున్నాం.
ఎక్కడి వరకు రీచ్ అవుతుందో మాకు తెలియాలి కదా వీడియో.
జమ్మూ గురించి తెలుసుకోవాలనుకుంటే కామెంట్ చేయండి.
స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ చెయ్యండి, లైక్ వస్తుంది. లైక్లు ఇవ్వండి అయ్యా బాబు. మెసేజ్ బెటరు, లైక్లు బెటరు. ఎందుకు హైడ్లో ఉంటారు? ప్లీజ్ హైడ్లో ఎవరు ఉండొద్దు, మెసేజ్ చేయండి. అలాగే లైక్ అండ్ కామెంట్ జరూర్ చేయండి, చేయండి, చేయండి. ఎక్కడికి వెళ్ళారు మొత్తం వీళ్ళు?
వస్తారు.
శ్రీరామన్న, 10 మినిట్స్ అవుతుంది. ఎక్కడున్నావు గోపి, అనిత సిస్టర్ ఎక్కడున్నారు? లైవ్లో ఉన్నవారు ప్లీజ్ గాయస్ కామెంట్ చేయండి. సిక్స్ మెంబర్స్ ఉన్నారు లైవ్లో. ప్లీజ్ స్క్రీన్ మీద డబుల్ ట్యాప్ ఇవ్వండి, లైక్ వచ్చేస్తుంది. కొత్తగా వచ్చిన వారు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే కామెంట్ చేయండి. కామెంట్ చెయ్యండి బప్పా రే, కామెంట్. వచ్చేసిద్ది.
వచ్చేస్తే కామెంట్ చేయనప్పుడు మనం ఏం చేస్తాం?
కామెంట్ చేయకపోతే చేయకపోయారు, ఒక లైక్ అన్న ఇవ్వచ్చు కదా. స్క్రీన్ మీద ఊరక జస్ట్ ఇటు టచ్ చేస్తే లైక్ వచ్చేస్తుంది కదా. సపోర్ట్ చేయండి అయ్యా, మీరు సపోర్ట్ చేస్తేనే కదా మా ఛానల్ గ్రోత్ అయ్యేది. వ్యూవర్ సపోర్ట్ లేని మేమేమి చేయలేమన్నమాట. ప్లీజ్ సపోర్ట్ గైస్, కామెంట్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
లావణ్యాన్ని చేసేదిలే.
వెళ్ళింది లావణ్య, ఉన్నావా వెళ్ళావా?
చేసింది, ఏదైనా స్టక్ అయిందేమో. ఏమంటావు?
అదేం కాదులే.
వెళ్ళిపోయిందా?
ఉన్నా నేను. ఉన్నావా? తిన్నావా? లావణ్యకు ఒక లైక్. ఇంకెవరు? తిన్నావా? ఏం కూర? లైవ్లో ఉన్నవారు కామెంట్ కామెంట్ చేయండి, హైడ్లో ఉండొద్దు ప్లీజ్. ఎవరు కామెంట్ చేయండి. ఫోర్ మెంబర్స్ ఉన్నారు కదా. లైక్ అండ్ సబ్స్క్రైబ్. కామెంట్ చేస్తూ ఉండండి బ్రదర్స్. ఎందుకు మీరు టైం వేస్ట్ చేసుకుంటారు, వచ్చి మా టైం వేస్ట్ చేస్తారు. పప్పు ములక్కాయ, ఓకే.
ఎంత పని జరిగింది స్వాతి?
అయిపోయినాయి తిప్పలేదా?
10 మినిట్లు 13.
లైవ్లో ఉన్నవారు ప్లీజ్ మెసేజ్ చేయండి, హైడ్లో ఉండొద్దు. ములగకాయ.
ములగాక.
ములగాకదే. ఓహో, పప్పు మునగాక, ములక్కాయ అన్నట్టు నాకు. లైవ్లో ఉన్నవారు ప్లీజ్ గాయస్ లైక్ చేయండి, కామెంట్ కామెంట్ చేయండి, మా ఛానల్కి సపోర్ట్ చేయండి గాయస్ ప్లీజ్. హైడ్లో ఉండొద్దు ఎవరు, please support my channel. Restart couples 89. Comment చెయ్యర్రి, చెయ్యర్రి, చెయ్యర్రి.
ఇప్పటి నుంచి జెన్యూన్ వస్తారు ఇక మన వాళ్ళు.
అది వస్తారు మన వాళ్ళు. యాడికి వెళ్ళారు అసలు వీళ్ళు వాళ్ళ నాకు అర్థం కాలేదు.
ఒరే స్వాతి.
అందుకే రావట్లేదు అనుకుంటండి. ఎంత పని చేసారు.